Hi hello నమస్తే, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో ఆనియన్ పకోడాని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా కొన్ని టిప్స్ని పాటిస్తూ చేశారంటే క్రిస్పీగా అండ్ టేస్టీగా చాలా బాగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఒక నాలుగు ఆనియన్స్ని తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఇలా పీలంతా తీసేసి పొడవుగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేయడం ద్వారా pakoda అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. చూడండి, అన్ని ఆనియన్స్ని ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ఆనియన్స్ని ఇలా కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇలా ఒక బౌల్లోకి ఆనియన్స్ అన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. అలాగే గుప్పెడు కొత్తిమీరని వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే గరం మసాలా వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకున్నాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్ ముక్కలకి ఉప్పు కారం బాగా తగిలేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలపడం ద్వారా ఉల్లిపాయల నుంచి వాటర్ కూడా వచ్చేస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే వన్ కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలానే వన్ కప్పు క్రిస్పీనెస్ కోసం రైస్ ఫ్లోర్ని వేసుకోవాలి. మనం అడిషనల్గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ నుంచి వచ్చిన వాటర్తోనే పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ని వేసుకొని అయినా మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, ఆనియన్ వాటర్తోనే మొత్తం మిక్స్ చేసుకున్నానండి.
ఇలా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని పకోడీలాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగిలిన పిండిని కూడా ఇలానే పకోడీలాగా వేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత గార్నిష్ కోసం ఇలా కరివేపాకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా క్రిస్పీగా అవుతాయి. వీటితో ఇప్పుడు గార్నిష్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే onion pakoda రెడీ అయిపోయింది.